రాజమహేంద్రవరంలో ప్రస్తుతం టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్ ప్రారంభమైనటువంటి సందర్భంలో ఇది ఇవాళ రెండో రోజు. ఇప్పటికే ఒక రెండు రోజులు లేట్ చేసాం, క్షమించాలి. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినులు టెన్త్ క్లాస్ పరీక్షలకు వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ రాజమండ్రిలోని ఆటోలు మా రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ తరపున మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ఏమిటంటే, ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి వెళ్ళినటువంటి సమయంలోనూ అలాగే తిరిగి వచ్చేటువంటి సమయంలోనూ ఫ్రీగానే మేము వారి వారి సెంటర్స్కి దింపడానికి నిర్ణయం తీసుకున్నాం. అందరికీ తెలియపరిచాం, ఆటో డ్రైవర్ అందరికీ కూడాను. మరి జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేయాలని అంటే, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు మొన్ననే ఒక ఉచిత ఆటో ప్రయాణం కల్పిస్తామని కూడా ఒక మాట అన్నారు. ఆ మాట మాకు స్ఫూర్తి కలిగింది. అలాగే రవాణా శాఖ అధికారులు, పోలీస్ అధికారులు కూడా ఓ మంచి పని చేసినట్టు ఉంటుంది, చేయండి అని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమాన్ని రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున మేము ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకుని అందరికీ తెలియజేస్తాం. దయచేసి మీరు అందరూ కూడా మరి ఆటో డ్రైవర్లందరికీ చెప్పడం జరిగింది, మీరు కూడా కోఆపరేట్ చేసుకుని మీరు ఏదైతే ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారో రవాణా సౌకర్యం లేక తొందరగా వెళ్ళాలని, గమ్యస్థానం చేరాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారు కానీ, తిరిగి ఎగ్జామ్స్ అయిన తర్వాత తిరిగి వెళ్తున్నటువంటి సందర్భంలో కానీ మీరు ఖచ్చితంగా మా ఆటోను ఉపయోగించుకోండి. మేము ఖచ్చితంగా మీ అందరికీ కూడా మేము ఆ భరోసా ఇస్తున్నాం. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడే మా ప్రెసిడెంట్ గారు నరసింహరావు గారు అన్నారంటే, హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నట్లయితే మాకు ముందుగా తెలియజేయండి, వాళ్ళని మేము ఇంటి వద్దనే పికప్ చేసుకుని వారి వారి ఏదైతే సెంటర్స్ ఉన్నాయో ఆ సెంటర్స్కి మేము తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకుంటామని చెప్పేసి అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఒకసారి మా రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ గురించి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా మేము సిటీ బస్సులు స్ట్రైక్ చేస్తున్నటువంటి తరుణంలో కూడా మేము ఇదే రీతిలో రాజమండ్రి నగరంలోనూ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి పరీక్షలకు వెళ్ళేటువంటి వాళ్ళని కూడా మేము ఇలాగే ఉచితంగానే వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలు చేసి చేర్చి తిరిగి మళ్ళీ వాళ్ళని ఇంటికి చేర్చినటువంటి సందర్భాలు మా రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ ఉన్నాయి. గౌరవ అధ్యక్షులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి సమయంలో కూడా మేము ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. వారి యొక్క స్ఫూర్తి మాకుంది. అదేవిధంగా ఇవాళ మరి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని కూడా వాళ్ళు తీసుకుని మేము ఎవరిని కూడా ఇచ్చేయకుండా ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. Thank you.